ప్రపంచమంతటిని మనం నాలుగు భాగాలుగా చేసినట్లయితే ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర. తూర్పు దిక్కునున్న జనులందరిలో గొప్పవాడుగా ఉన్న ఒక వ్యక్తి గురించి ఈరోజు మనం నేర్చుకుందాం. ఆ వ్యక్తి ఊజు దేశంలో, తూర్పు దిక్కునున్న ఊజు దేశంలో యోబు అనే ఒక మనుషుడు ఉన్నాడు. అతడు యోబు ఎలాంటి వాడంటే యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించినవాడు. యోబుకి ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు, ఐదు వందల ఆడుగాడిదలు కలిగి చాలామంది పనివారు అతనికి ఆస్తిగా ఉన్నారు. అయితే యోబు కుమారులందరూ కూడా వంతుల చొప్పున అనుదినము ఒకరికొకరు తమ తమ ఇండ్లలో విందు చేసుకునేవారు అన్నమాట. తమ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు అందరూ కలిసి అన్నపానంలో పుచ్చుకున్న వాళ్ళని ఒకరికొకరు పిలుచుకునేవారు. ఈరోజు అన్న ఒక అన్నయ్య ఇంటికాడ భోజనం అయితే నెక్స్ట్ రోజు ఇంకొకరి ఇంటికాడ, తర్వాత ఒక్కొక్కరి ఇంటికాడ లైన్గా అందరూ అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, ఫ్యామిలీస్ అందరూ కలిసి విందు ఏర్పాటు చేసుకునేవారు అన్నమాట. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపం చేసి, ఒకవేళ తన కుమారులు కుమార్తెలు విందు ఏర్పాటు చేసుకుంటున్నారు కాబట్టి ఎక్కడైనా వారి హృదయంలో దేవుని దూషించారేమో, లేకపోతే ఎక్కడైనా పాపం చేశారేమో అని వాళ్ళందరినీ పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చాడు. యోబు నిత్యము అలా చేసేవాడు. ఎందుకంటే నా పిల్లలు ఎక్కడైనా వాళ్ళ హృదయంలో దేవుని దూషించారేమో, లేకపోతే దేవునికి వ్యతిరేకంగా ఏదైనా పాపం చేశారేమో అని యోబు వాళ్ళందరినీ పిలువనంపించి అరుణోదయం లేచి వాళ్ళందరూ ఒక్కొక్కరి నిమిత్తమే దహన బలి అర్పించేవాడు. యోబులో ఉన్న లక్షణాలను మనం చూసాం. ఎలాంటి వాడు? తూర్పు దిక్కునున్న జనులందరిలో గొప్పవాడు. ఇంకా మనం చూస్తే ఈ యొక్క ఒకటి నుంచి ఐదు అధ్యాయాలు ఐదు వచనాల్లో మనం చూస్తే యోబు ప్రార్థనాపరుడు కూడా. తన ప్రార్థనా జీవితాన్ని మనకు ఎలా తెలుస్తుంది? తన బిడ్డల కోసం ప్రార్థించేవాడు. దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన ఒకరోజు ఏమైందంటే యెహోవా సన్నిధికి దేవదూతలు వచ్చారు. ఆ దినమున అపవాది కూడా వాళ్ళతో కలిసి, దేవదూతలతో కలిసి యెహోవా సన్నిధికి వెళ్ళాడు. అప్పుడు యెహోవా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగారంట. అపవాదిని ఏమని అడిగారు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగినప్పుడు అపవాది ఏం చెప్తున్నాడు? భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు అందులో సంచరించుచు వచ్చానని చెప్పాడు. అందుకు యెహోవా ఏం చెప్పారు? నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా? అతడు ఎలాంటి వాడు అనుకున్నావు? నా సేవకుడైన యోబు ఎలాంటి వాడంటే యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని విసర్జించినవాడు. అసలు భూమి మీద అతని వంటి వాడు ఎవడూ లేడని అపవాదితో సవాలు విసిరారు. ఎప్పుడైతే అపవాదితో యెహోవా దేవుడు అలా చెప్పారో అపవాది ఏమంటున్నాడు? ఆ ఊరికినే దేవుని యందు భయభక్తులు గలవాడుగా ఉన్నాడేంటి, నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తము చుట్టూ కంచి వేసావు కదా, అతని చుట్టూ కాపుదలుంచావు, అతను దీవించావు, అతనికి ఏం కావాలో అన్నీ ఇచ్చావు, అతనికి బోల్డు ఆస్తి ఇచ్చావు, అందుకని భయభక్తులు కలిగి ఉన్నాడని చెప్పాడు చెప్పింది సాతాను యెహోవా దేవునితో. అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి అతను కలిగిన సమస్తం మొత్తు, నీ ముఖం ఎదుటనే యోబు దూషించి నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతాడని సలహా ఇచ్చింది. ఎవరు? అపవాది. అప్పుడు యెహోవా దేవుడు అతనికి కలిగిన సమస్తము సరే అయితే నీ వశాన్ని ఉన్నాయి, నీకు ఇస్తున్నాను, అతన్ని నీ చేతికి అప్పగిస్తున్నాను, అతనికి అతనికి మాత్రం ఏ హాని చేయవద్దు కానీ అనేసి సాతానుతో చెప్పారు. అపవాదితో యెహోవా దేవుడు చెప్పారు. అప్పుడు ఏం చేసింది సాతాను? ఒకే రోజు ఒక దినమున యోబు కుమారులు కుమార్తెలు తమ అన్న ఇంట భోజనం చేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ద్రాక్షారసం పానం చేయుచుండగా ఒక దూత యోబు దగ్గరకు వచ్చి ఏమని చెప్తుందంటే, ఎద్దులు నాగలి దున్నుచు గాడిదలు వాటి సమీపమున మేయుచుండగా షెబాయీయులు వాటి మీద పడి వాటిని పట్టుకుని పోయి ఖడ్గముతో పనివారిని హతం చేశారు. జరిగింది నీకు తెలియచేయడానికి నేను ఒక్కడనే తప్పించుకుని వచ్చానని చెప్పింది. అతడు అలా చెప్తా ఉండగానే ఇంకొకడు వచ్చాడు. ఇంకొకడు వచ్చి ఏమని చెప్తున్నాడు? దేవుని అగ్ని ఆకాశం నుండి పడి గొర్రెలను పనివారిని రొగలబెట్టి కాల్చివేసింది, దాన్ని తెలియచేయడానికి నేను ఒక్కడనే వచ్చాను అన్నాడు. ఇది రెండోది. అతడు ఇంకా అలా మాట్లాడుతుంటే మరి ఒకడు వచ్చాడు. వచ్చి మూడో వాడు వచ్చి కల్దీయులు మూడు సమూహాలుగా వచ్చి ఒంటెల మీద పడి వాటిని కొనిపోయి ఖడ్గం చేత పనివారిని చంపేశారు. దానికి తెలియజేయడానికి నేను ఒక్కడనే వచ్చానని చెప్పాడు. ఒక శోధన వెనుక ఇంకో శ్రమ, శ్రమ వెనుక శ్రమ, కష్టం వెనుక కష్టం. అతడు అలా మాట్లాడుతూ ఉండగా ఇంకొకడు వచ్చాడు. నీ కుమారులు నీ కుమార్తెలు అన్నయ్య అంటే భోజనం చేస్తున్నారు కదా, ద్రాక్షరసం పానం చేస్తున్నారు. అలాంటి సమయంలో గొప్ప సుడిగాలి అరణ్య మార్గ అరణ్య మార్గముగా వచ్చేసింది. ఆ ఇంటి నాలుగు మూలలను కొట్టగా అది యవనుల మీద పడినందున వాళ్ళు అక్కడికక్కడే చనిపోయారు. దాన్ని తెలియచేయడానికి నేను ఒక్కడనే తప్పించుకుని వచ్చానని చెప్పారు. ఎప్పుడైతే ఒక దా ఒక శ్రమ వెనక ఇంకో శ్రమ, ఒక కష్టం వెనక ఇంకో కష్టం, ఒక బాధ వెనక ఇంకో బాధ, అవన్నీ వినేటప్పటికి యోబు లేచి తన పై వస్త్రం చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకుని నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేసి ఏమన్నాడు? నేను ఇంత యథార్థంగా ఉన్నాను, ఇంత న్యాయంగా ఉన్నాను, ఇంత భయభక్తులు కలిగి ఉన్నాను, నాకు ఎందుకు ఈ కష్టం వచ్చింది అట్లా. యోబు ఏమన్నాడంటే, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరిగానే వచ్చాను, దిగంబరిగానే అక్కడికి తిరిగి వెళ్ళేదాన్ని. ఇవన్నీ ఎవరిచ్చారు నాకు? ఈ ఆస్తి, నా కుమారులు కుమార్తెలు, గాడిదలు, గొర్రెలు, ఒంటెలు, ఇవన్నీ ఆస్తి అంతా ఎవరిచ్చారు? ఆయనే ఇచ్చారు కదా. యెహోవా ఇచ్చాను, యెహోవాయే తీసుకుని పోయాను, యెహోవా నామానికే స్తుతి కలుగును గాక అన్నారు. చూడండి ఎంత శ్రమ వచ్చింది. ఒక్క శ్రమ, రెండు శ్రమల, ఒక దాని వెనకాల ఒకటి. యోబు ఎలాంటి వాడు?
గొప్పవాడు, ప్రార్థనాపరుడు. ఇక్కడ పరీక్షించబడ్డాడు. పరీక్షించబడిన తర్వాత యోబు ఏం చేశాడు? బాధపడ్డాడా? దేవుణ్ణి నిందించాడా? స్తుతించాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా నామానికే స్తుతి కలుగును గాక. ఈ విషయాలన్నీ జరిగినప్పుడు తన జీవితంలో యోబు తన నోటి మాటతో కూడా ఏ పాపము చేయలేదు. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదు. దేవుడు అన్యాయం చేశాడని కూడా చెప్పలేదు. అలాగ యోబు జీవితాన్ని మనం చూసినట్లయితే, యోబు గురించి మనం యోబులో ఉన్న లక్షణాలు మనం చూస్తే యోబు ఎలాంటి వాడు? ప్రార్థనాపరుడు, గొప్పవాడు, తూర్పు దిక్కునున్న వాళ్ళందరిలో గొప్పవాడు. ఇక్కడ యోబుని దేవుడు పరీక్షించాడు పరీక్షించాడు స్తుతించాడు. యోబు పరీక్షింపబడ్డాడు, కానీ స్తుతించాడు. ఆ పరీక్షలో గెలిచి దేవుణ్ణి స్తుతించాడు. అలాగే యోబులో ఉన్న లక్షణాలు దేవుడే సాక్షాత్తు దేవుడే సాతానుతో యోబు లక్షణాలను ఏమని చెప్తున్నారు? నా సేవకుడైన యోబు ఎలాంటి వాడు అనుకున్నావు? యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని విసర్జించినవాడు, అసలు భూమి మీద అతని వంటి వారు ఎవ్వరూ లేరని సాక్షాత్తు యెహోవా దేవుడు సాతానుకి సవాలు విసిరారు. అలాగే రెండవసారి యెహో దేవదూతలు మరలా యెహోవా సన్నిధి నిలుచుటకై మరి ఒక రోజు తటస్థించింది అనమాట. అలాంటి సమయంలో వాళ్ళతో పాటు దేవదూతలతో పాటు అపవాది కూడా, సాతాను కూడా యెహోవా సన్నిధి నిలుచు నిలుచుటకే వచ్చిందంట. అప్పుడు మరలా యెహోవా దేవుడు అడిగారు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగినప్పుడు అపవాది పని ఏంటంట? ఇటు అటు తిరగడం, భూమి మీద ఇటు అటు తిరుగుతూ అందులో సంచరించుచు ఎవరిని దేవునికి దూరం చేద్దామా, ఎవరికి కష్టం కలిగిద్దామా, ఎవరికి నష్టాన్ని కలిగిద్దామా అని ఎదురు చూస్తూ ఉంటాడు అనమాట సాతాను. అందుకని యెహోవా దేవునితో సాతాను ఏముంది, భూమి మీద ఇటు అటు తిరుగుచు అందులో సంచరించుతూ వచ్చానని చెప్పింది. అందుకు యెహోవా, చూసావా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించావా? మరలా చెప్తున్నారు దేవుడు సాతానుతో, నా సేవకుడు ఎలాంటి వాడు అనుకున్నావు? యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, అసలు భూమి మీద అతని వంటి వాడు ఎవ్వడూ లేడు. అసలు నిష్కారణంగా, అసలు కారణం లేకుండా నువ్వు అతను పాడు చేసావు, నీవు నన్ను ప్రేరేపించావు. అయినా సరే ఎంత కష్టం పెట్టినా సరే తన కుమారుల తన కుమారులు తన కుమార్తెలు చనిపోయారు, తన ఆస్తి అంతా పోయింది, అయినా సరే తన యథార్థతను వదలలేదు. చూసావా, నిలకడగా ఉన్నాడు, భక్తిలో నిలకడగా ఉన్నాడు, ప్రార్థనలో నిలకడగా ఉన్నాడు, విశ్వాసంలో నిలకడగా ఉన్నాడు, సడిలిపోలేదు. దేవుడు ఇవన్నీ నాకు తీస్తాడు కాబట్టి దేవుని దూషించలేదు, నన్ను ఒక్క మాట కూడా అనలేదని సాతానుతో దేవుడు యెహోవా దేవుడు అన్నారు. అలా అన్నప్పుడు అపవాది ఏమంటుంది? ఆ ఊరికి నేనేంటి, చర్మమును కాపాడుకొనుటకై చర్మాన్ని ఇచ్చావు, అతని చర్మానికి ఏమవలేదు కదా, అతని ప్రాణంకి ఏమవలేదు కదా, అందుకే ఎందుకంటే ఆ పోతే పోయినలే, నేను బాగానే ఉన్నాను కదా అనుకుంటున్నాడు యోబు అని సాతాను అన్నది. అయితే ఇంకొకసారి చేయి చాపి అతని ఎముకను అతని దేహాన్ని ముత్తిన యెడల ఈసారి అతను నీ ముఖం ఎదుటే నిన్ను దూషించి విడిచిపోతాడని సాతాను మరలా సలహా ఇచ్చింది. అందుకే యెహోవా దేవుడు ఏం చెప్పారంటే, సరే అయితే అతడు నీ వశాన్నే ఉన్నాడు, కానీ అతని ప్రాణానికి మాత్రం ఏ హాని చేయదు, నువ్వు అతను ముట్టొద్దని చెప్పారు. అప్పుడు అపవాది యెహోవా సన్నిధి నుండి బయలుదేరి అరికాలు మొదలుకొని నడునెత్తి వరకు బాధగల కురుపులతో యోబును ముత్తింది. యోబుకి ఎలాంటి శ్రమ వచ్చింది ఈసారి? శరీరానికి అరికాలు మొదలుకొని నడునెత్తి వరకు బాధగల కురుపులు, ఆ కురుపులతో సాతాను ముత్తింది. ముత్తినప్పుడు యోబు ఏం చేస్తున్నాడు? ఒళ్ళు గోక్కునుటకై చిల్ల పెంకు తీసుకుని బూడిదలో కూర్చున్నాడు. అతని భార్య వచ్చి అంటుంది, ఏంటి పిల్లలు చనిపోయారు, ఆస్తంతా పోయింది, నీ శరీరం చూస్తే నీకు అరికాలు మొదలుకొని నడునెత్తి వరకు కురుపులు ఇవన్నీ చిల్ల పెంకుతో గోక్కుంటున్నావు, అయినా సరే ఇంకా యథార్థతను వదలలేదా? యథార్థతను వదిలేసి దేవుని దూషించి చచ్చిపో, మరణం కానీ అని సలహా ఇచ్చింది. అప్పుడు యోబు ఏమంటున్నాడు తన భార్యతో? మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు, మ మనము దేవుని వల్ల మేలు అనుభవించదమా, కీడు అనుభవింప తగదా అని యోబు తన భార్యను గద్దించాడు. భార్య అయితే ఏమంటుంది? యథార్థతను వదిలేసి నీవు దేవుని దూషించి చచ్చిపో, ఇంకెందుకు ఇలాంటి జీవితం ఎందుకు ఇంకా నీకు అంటుంది. కానీ యోబు అయితే ఏమంటున్నాడు? మూర్ఖురాల్లా మాట్లాడకు, దేవుడు మనకి ఎన్ని మేలు చేశారు, దేవుడు మనకి ఎంత తోడుగా ఉన్నారు, మన మనకి ఆస్తి లేకపోతే కుమారులు బిడ్డలు అన్ని అన్నీ అనుగ్రహించారు, మనం మేలు అనుభవించాం, ఇప్పుడు కీడు వచ్చింది, సరే కీడు అనుభవింప తగదా అని ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతో కూడా పాపం చేయలేదు. చూడండి, ఇక్కడ ఎన్ని కష్టాలు వచ్చినాయి, ఎన్ని శ్రమలు వచ్చినాయి, ఎన్ని ఇబ్బందులు వచ్చినాయి, యోబు తన ఏ ఏ విషయమందు కూడా ఏ పాపము చేయలేదు. దేవుడు అన్యాయం చేశాడని కూడా చెప్పలేదు. ఇంకా ఏ విషయమందు యోబు నోటి మాటతో కూడా పాపం చేయలేదు. చూడండి, యోబులో ఉన్న లక్షణాలు మనలో ఉన్నాయా లేదా అని మనం మనం పరీక్షించుకోవాలి. మొట్టమొదటిగా యోబు తూర్పు దిక్కునున్న జనులందరిలో గొప్పవాడు, ప్రార్థనాపరుడు, తన కుటుంబం చుట్టూ కంచి వేసుకున్నాడు, పరీక్షించబడినవాడు. యోబు దేవుని చేత ప పరీక్షించబడినవాడు. ఆ పరీక్షలో గెలిచాడు, దేవుని స్తుతించాడు. కానీ దేవుడు నాకు ఇంత కష్టమెట్టాడు, నాకేంటి ఇలాంటి శ్రమలు వచ్చావు, నేను ఇంత యథార్థంగా జీవిస్తున్నాను, ఇంత న్యాయంగా ఉన్నాను, ఇంత భక్తిగా బ్రతుకుతున్నాను, అసలు చెడుతనం అంటే నాకు ఇష్టం ఉండదు, అయినా సరే నాకు ఇన్ని కష్టాలు వచ్చినాయని యోబు నోటి మాటతో కూడా ఏ తప్పు చేయలేదు. కాబట్టి యోబు చుట్టూ దేవుడు కంచి వేశారు. ఎందుకు వేశారు? యోబు యొక్క ప్రార్థనా జీవితాన్ని బట్టి.
ఎన్ని కష్టాలు గుండా నష్టాలు గుండా వెళ్ళినా కానీ యోబు ఎలా ఉన్నాడు? సహనం, ఓపిక కలిగి దేవుని స్తుతించాడు. కాబట్టి మన జీవితంలో మనం దేవుని కొరకు ఎలా జీవించగలుగుతున్నాం? యోబును నీతిని వస్త్రంగా ధరించుకున్నాడు. నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రముగాను పాగాయు అయ్యనని యోబు చెప్పగలుగుతున్నాడు. నీతిని వస్త్రంగా ధరించుకున్నాడు, న్యాయ ప్రవర్తనను వస్త్రమును పాగాగా ధరించుకుని నీతిగా బ్రతికాడు. కాబట్టి మనం యోబులో ఉన్న యథార్థమైన జీవితము, న్యాయమైన జీవితము, దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితము, చెడుతనాన్ని విసర్జించే జీవితము, మనలో ఈ లక్షణాలు ఉన్నాయా లేదా అని మనల్ని మనం పరీక్షించుకుందాం. ఒకవేళ లేనట్లయితే ఈ దినమే యోబు నుండి మనం నేర్చుకుని దేవునికి ఇష్టలుగా, దేవుడు మనల్ని గురించి ఎలా చెప్పగలరా? మనల్ని గురించి నా బిడ్డను ఇలా యథార్థంగా బ్రతుకుతుందని చెప్పగలరా? నీ గురించి ఎలా చెప్పగలరా? అలాంటి సాక్ష్యాన్ని నువ్వు సంపాదించుకున్నావా? ఈ దినమే మన హృదయాలు మనం పరీక్షించుకుందాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక.